ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు friends? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు ఎదురు చూసే ఒక విషయం అంటే నువ్వు ఆశపడేది దక్కే ఒక మంచి సమయం తల్లి ఇది. నువ్వు ఏమాత్రమూ వెనుకడుగు వేయకు తల్లి. ఈ కథ పూర్తిగా ఒక్కసారి విను తల్లి. నీకు దక్కబోయేది ఏంటి, ఎలా ఉంటుంది అనే విషయాన్ని కూడా నువ్వు గమనించగలుగుతావు అని చెప్పి బాబా మనకి ఒక మంచి కథని అందజేస్తున్నారండి. ఆ కథ ఏంటి అనేది కూడా పూర్తిగా వినండి friends. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ friends అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా ఎప్పుడూ కూడా అండి మనం ఆలోచించే ప్రతి విషయానికి కూడా సంబంధించినట్టుగానే మంచి మంచి విషయాలను మనకు అందజేస్తూ ఉన్నారు. ఇప్పుడు అందజేసే ఈ విషయం కూడా అండి, ఎంతోమంది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్న ఒక విషయాన్ని గురించి ఇది సక్సెస్ అవ్వదేమో అని చెప్పి ఎవరైనా సరే ఒక వెనుకడుగు వెయ్యాలి అని ఆలోచించే వాళ్ళందరికీ కూడా ఈ కథ మంచి ఉదాహరణ అండి. ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి friends, మీరందరూ కూడా పూర్తిగా వినండి. ఇంకా కథలోకి వెళదాము. ఒక ఊర్లో అండి ముగ్గురు friends ఉన్నారు. వీళ్ళ ముగ్గురు అండి బాబా అంటే చాలా వరకు కూడా ఇష్టపడేవాళ్ళు. అంటే బాబాని పూజిస్తూ ప్రతిసారి ఎక్కడికైనా గుడికి వెళ్ళినా కూడా ముగ్గురు కూడా వెళుతూ ఉంటారనమాట. టైం దొరకపోతే ఎవరైనా సరే ఒకళ్ళు వెళ్ళినా కూడా మిగతా వాళ్ళ గురించి కూడా ప్రార్థన చేస్తూ, అరే నువ్వు రాలేదని ఈరోజు గుడికి రాలేదని బాధపడకు, నేను నీ తరపున నేను బాబాకు పూజ చేశాను అని చెప్పేసి బాబా నే బాబా దగ్గర మీ గురించి కూడా నేను అడిగాను అని చెప్పి ఆయన చెప్పి చెప్తున్నప్పుడు వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఒకళ్ళు వెళ్ళపోయినా సరే ముగ్గురు కూడా అండి, ఒక్కళ్ళు మిస్ అయినా కూడా మిగతా ఇద్దరు కూడా అండి ఆయన పేరు చెప్పి పలానా పని కోసం వెళ్ళాడు సాయి, ఈసారి వచ్చేటప్పుడు ఖచ్చితంగా మేము తీసుకొస్తాము అని చెప్పి ముగ్గురు కూడా కలిసి వెళ్ళినట్టుగానే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అలా ఒకరోజు ఏమవుతుంది అని అంటే వీళ్ళ ముగ్గురు అండి నిజంగా షిరిడీ వెళ్ళాలని ప్లాన్ ప్లాన్ వేసుకున్నారనమాట. అంటే ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలని అనుకుంటున్నారు. సంవత్సరం అయిపోయింది, రెండున్నర సంవత్సరాలకి వాళ్ళు బాబాగారి దర్శనానికి భాగ్యులు అయ్యారని కూడా చెప్పవచ్చు. అలా ప్లాన్ చేస్తూ ఉండగా ఎప్పుడు కూడా పోస్ట్ పోన్ అవుతూ ఉండేది. ఒక్కొక్కసారి నే టికెట్ టికెట్స్ వేసుకున్నా కూడా క్యాన్సిల్ అయిపోయింది అక్క మాకు అని కూడా చెప్పున్నారనమాట. ఇంకా ఎలాగో బాబా గారి ఇష్టానుసారం ఇంకా అక్కడికి వెళ్ళడానికి, షిరిడీ వెళ్ళడానికి బాబా దగ్గర నుంచి ఆశీర్వాదం దొరికింది. ఇంకా వెళదాము అని చెప్పేసి రెడీ అయిపోయారండి. వాళ్ళు చక్కగా ట్రైన్లో వెళుతున్నారు. వెళుతూ ఉండగా చక్కగా బాబాని ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. అక్కడ ఇంకా కూడా friends అయ్యారు. ట్రైన్లో కూడా అందరూ కూడా కలిసి వెళ్ళారనమాట. ఎప్పుడు కూడా అండి అక్కడ వాళ్ళు మామూలుగా దర్శనాన్ని దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఆ రోజు చాలా రష్ అనమాట, రద్దీగా ఉంది షిరిడీలో. ఇంకా ఆ రష్ని చూసి వాళ్ళ ముగ్గురులో కూడా ముగ్గురులో ఒక అతను మటుకు అరే ఉండండిరా, ఎలాగైనా సరే వెళ్ళిపోదాం, బాబాని దర్శనం చేసుకొని వెళ్ళాల్సిందే ఈరోజు అని అన్నప్పుడు మిగతా ఇద్దరు కూడా ఫస్ట్ ఒక అతను చెప్తాడనమాట, అరే ఇప్పుడు మనం వచ్చిన టైం బాగాలేదనుకుంటా, మనం మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయి మళ్ళీ ఇంకోసారి ఈవినింగ్ వద్దాము, వెళ్ళిపోదాము ఇప్పుడు అని చెప్పేసి వెళ్ళిపోతారండి. వెళ్ళిపోదాము అని చెప్పినప్పుడు రెండో అతను కూడా, రెండో ఫ్రెండ్ కూడా అంటాడు, అవునరా ఈ రష్ చూస్తే మనం ఎప్పుడో సాయంత్రం అయిపోయేటట్టుంది దర్శనానికి, చాలా రద్దీగా ఉందని చెప్పేసి ఇద్దరు కూడా అండి అప్పటి వరకు కూడా వెయిట్ చేస్తూ ఉన్నవాళ్ళు ఆ రష్ను చూసి బాబాను దర్శించుకోలేము, సాయంత్రం వద్దాము అని చెప్పేసి ఇద్దరు కూడా వెనక్కి రూమ్కి వెళ్ళిపోవడం జరిగిపోతుంది. ఇతను ఈ మూడో ఫ్రెండ్ చెప్తాడనమాట, లేదు లేదురా నేను ఎలాగైనా సరే నేను బాబాని దర్శించుకునే వస్తాను అని చెప్పేసి అతను మటుకు అక్కడే వెయిట్ చేస్తున్నాడండి. చాలా రద్దీగా ఉంది, ఎలా వెళ్ళాలా ఏంటా అని ఆలోచిస్తున్న సమయంలో అండి అప్పుడు అక్కడికి ఒకతను ఇంతకుముందు బాగా పరిచయం ఉన్న ఒక అతనండి షిరిడీలో, ఆయన విఐపి దర్శనం కోసం నాన్న ఏంటి పోయినసారి మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది, తెలిసిన వాళ్ళలాగా అనిపిస్తున్నారు అని అన్నప్పుడు అతనికి గుర్తొస్తుందండి, పోయినసారి ఇతను ఏదో అతనికి హెల్ప్ చేయటం, అతను కూడా అవన్నీ గుర్తుంచుకొని ఇతన్ని అడగటం, అలా చేస్తూ మా అలా మాటల సందులో మాట్లాడుతూ ఆయన అన్నాడు, మీరు ఎందుకు లైన్లో నుంచోవాల్సిన అవసరం లేదండి, నేను విఐపి దర్శనాన్ని తీసుకువెళ్తాను రండి అని చెప్పేసి అతను రికమెండ్ చేసి అతనితో పాటు దర్శనానికి తీసుకువెళ్ళడం అనేది జరిగిందండి. చక్క చాలా దగ్గరగా విఐపి దర్శనం అంటే మీ అందరికీ తెలుసు కదా, మామూలు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఉంటాయి. అప్పట్లో వాళ్ళు చాలా కష్టపడి మామూలు దర్శనానికి వెళుతూ ఉండేవాళ్ళు. కానీ అతను అంత ఇదిగా వెయిట్ చేస్తూ, లేదు నేను ఎలాగైనా సరే ఈరోజు దర్శనానికి వెళ్ళే వస్తాను అని చెప్పి అతను అక్కడ నుంచున్నందుకు అతను చూసాడా చూసారా అండి ఎలా బాబా అతనికి చాలా ఈజీగా దర్శనాన్ని కల్పించేలాగా ఒక విఐపిని పంపించి అతని మూలంగా అతని దర్శనాన్ని కల్పించారు. ఎప్పుడు కూడా ఈ కథ ద్వారా మనకి ఏమర్థమవుతుంది అని అంటే, మన కష్టాలను మనకి ఏదైనా ఒక సమస్యలను చూసి మనం వెను వెనుగడుగు వేస్తూ ఉంటాం. ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తాం, కొంచెం ఏదైనా ఏదైనా సరే లాస్ రాగానే అరే ఏంట్రా ఇది లాస్ వచ్చేస్తుంది, మనం క్లోజ్ చేసేద్దామా, ఈ షాప్ బిజినెస్ చేయడం అనేది కష్టమని ఎంతో అప్పులు తీసుకొని మనం బిజినెస్ స్టార్ట్ చేస్తూ ఉంటాం. కొంచెం స్టార్టింగ్లో మనకి నష్టాలు వస్తూ ఉంటాయి. బిజినెస్ పరంగా అన్ని మటుకే కాదండి, ఇంకా ఎలాంటి విషయాలైనా సరే ఇంట్లో ఏదైనా గొడవలు పడుతూ ఉన్నా ఈ విషయం నాకు జరగదు, నేను చేయలేను అన్న విషయం ఏది కూడా మనం వెనకడుగు వేయకూడదు. బాబా దర్శనానికి ఎలా అయితే కనుక అతను ఆ భక్తుడు చివరి వరకు కూడా నమ్మకంతో ఉన్నాడో, అలాగే మనందరము కూడా చాలా నమ్మకంతో ఓపికతో ఉంటే కనుక ఆ భక్తుడికి జరిగినట్టుగానే మన జీవితంలో కూడా ఎన్నో రకాల అద్భుతాలని బాబా చూపిస్తారండి. ఓపిక నశించింది అని అంటే కనుక మన జీవితంలో ఏమీ చేయలేం. నమ్మకం ఎలా అయితే మనకి తోడుగా ఉంటుందో అలాగే ఓపిక కూడా చాలా అవసరం. అందువల్ల బాబా దర్శనానికి వెళ్ళినా సరే, ఇంకా ఎలాంటి ఒక విషయాన్ని చేయాలి అని అనుకున్నా కూడా మనం వెనకడుగు వేయాల్సిన అవసరం అనేది లేదన్నమాట. ఇంకా వాళ్ళు ఎవరైతే ఇద్దరు friends ఉన్నారో వాళ్ళు వెళ్ళిపోయారు కదా, రూమ్కి వెళ్ళిపోయారు. ఆ రోజు సాయంత్రం అండి మళ్ళీ దర్శనానికి రావాలని అనుకున్నారు కదా. ఎందువ వాళ్ళు అలా దర్శనానికి రావాలని అనుకున్నప్పుడు చాలా రద్దీ అయిపోయిందండి. మార్నింగ్ కంటే ఈవినింగ్ ఇంకా రద్దీ అయిపోయింది. ఎందువల్లంటే వేరే ఊరిన అతను ఒక చాలా పెద్ద విఐపి అండి, అతను వేరే ఊరు నుంచి వస్తున్నారని అతనికి చాలా పో పోలీస్ ట్రాఫిక్ అది ఇదని బందోబస్తు చేయటం వల్ల చాలాసేపు భక్తులందరినీ కూడా ఆపేశారంట. అందువల్ల ఎప్పటికప్పుడు మనం అనుకున్న పనిని అలాగే అలా కంటిన్యూ చేస్తూనే నమ్మకంతో ముందుకు వెళ్ళాలే కానీ ఇప్పుడు కాదులే తర్వాత చూద్దామని పోస్ట్ పోన్ చేసుకోవడమో, లేదంటే నమ్మకం నమ్మకం లేక ఇప్పుడు తర్వాత వద్దాములే అని అనుకోవడమో, అలా వెనుకడగా దేనికి వేయాల్సిన అవసరం లేదండి. ఏ విషయం జరిగినా కూడా మన జీవితంలో అంతా కూడా మన మంచికే అనుకుంటూ నమ్మకంతో ఓపికతో ముందుకు వెళ్ళిపోతే కనుక జీవితంలో మరికొన్ని మరికొన్ని ఇంకొన్ని అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. బాబా జరిపిస్తూనే ఉంటారు అని కనుక మనం నమ్మగలిగితే ఇది అక్షరాల జరుగుతుందండి. ఇంకా ఇది friends ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ friends అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా చాలామంది అండి సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, కొంతమంది వీడియో చూస్తున్నారు, మీకు నచ్చింది అని అనుకుంటే కనుక లైక్ చేశారు అని అంటే మరికొంతమందికి షేర్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ వీడియో మీరు చూసిన తర్వాత మీ friends ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అండి మీరు వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మీకు ఏదైతే గ్రూప్స్ ఉన్నాయో ఆ గ్రూప్స్కి కూడా సెండ్ చేయండి. వాళ్ళని కూడా చూసిన తర్వాత వాళ్ళకి నచ్చితే కనుక వీడియో నచ్చింది అని అనుకుంటే కనుక లైక్ చేయమని చెప్పండి. వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయమని చెప్పండి. ఇలా చేయటం వల్ల మనకి ఏమవుతుంది అని అంటే మరికొంతమంది మరికొంతమంది సాయి భక్తులకి ఇలా సెండ్ చేయడం వల్ల ఆ సేవ అనేది ఏదైతే మనం ఒక సేవలాగా అనుకొని మన ఇలాంటి విషయాలని మనం ప్రతి భక్తుడికి తెలియజేస్తూ ఉన్నామో అలాంటి విషయాలు బాబాగారికి
నచ్చే కొన్ని విషయాలండి. అందువల్ల ఇవన్నీ కూడా మనం ఫాలో చేయడం చాలా మంచిది. ఇంకా మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.